ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. సండే రోజు స్పెషల్ ఏంటంటే మటన్ బిర్యానీ, తర్వాత కాళ్ళ చోరువ అంటారు కదా, పాయా సూప్ అంటారు, అది చేస్తున్నాను అనమాట. ఎలా చేస్తాము, దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి పాయా సూప్ చేసుకోవడానికి, అవన్నీ కూడా ఈ రోజు వీడియోలో చూపిస్తాం అనుకున్నాను. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ రోజు ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పొంగనాలు వేస్తా ఉన్నాను. దాంతోపాటు ఇక్కడ ఇవి క్లీన్ చేసుకుంటూ మ్యారినేషన్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ లోపల అవి మ్యారినేట్ అవుతాయి, మనం ఆ లోపల బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. తర్వాత మనము వంట అయితే లంచ్ ప్రిపేర్ చేసుకుని స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే 9 అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ పాయా కోసం అని ఈ యొక్క కాలం క్లీన్ చేసుకొని మటన్ కోసము, మటన్ బిర్యానీ కోసం మటన్ కడుక్కున్నాం. ఫస్ట్ మటన్ కోసము ఈ యొక్క కడుక్కొని పెట్టేసుకున్నాం బిర్యానీకి, అప్పుడు ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, వీటిని అయితే ఒక 2 సార్లు మంచిగా నీళ్ళు పోసి కడిగేసుకున్నాము. దీంట్లో కొలెస్ట్రాల్ కూడా ఉంటుంది కదా, ఫ్యాట్, ఆ యొక్క ఫ్యాట్ తీసేసుకోవాలి. ఒకసారి అయితే ఆల్రెడీ వాటర్ వేసి పెట్టాము, ఈ వాటర్ తీసేద్దాము. ఈ యొక్క వాటర్ పాడేయకుండా మనం మొక్కలకు వేసుకున్నాం అనుకోండి, మొక్కలకైతే చాలా బలం, గుర్తుపెట్టుకోండి. నేనైతే ఎప్పుడు మొక్కలకి వేస్తాను ఈ యొక్క వాటరు. ఒక 2-3 సార్లు కడుక్కోవాలి. తర్వాత దీంట్లో ఏమైనా ఫ్యాట్ ఉంటే ఆ యొక్క ఫ్యాట్ అంతా తీసేసేయాలి. మనకి మటన్లో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, కర్రీ చేసేటప్పుడు కొంచెం చూసుకొని ఆయిల్ తక్కువ వేసుకున్నాం అనుకోండి. ఇంకొకసారి వాటర్ వేసుకొని ఇదిగోండి ఇలా చూసుకొని తర్వాత దీంట్లో ఏమైనా పీసెస్కి ఫ్యాట్ ఏమైనా ఉందనుకోండి, ఆ యొక్క ఫ్యాట్ అయితే కట్ చేసేసుకుందాము. ఇలా మరి పెద్దగా ఏమైనా ఉన్నాయనుకోండి, వాటిని అయితే మనము క్లియర్ చేసుకుందాం. ఇలా ఫస్ట్ ప్లేట్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, కట్ చేసుకోవాల్సినవి కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. తర్వాత దీంట్లో ఫ్యాట్ ఏమైనా ఉంటే అది కూడా క్లీన్ చేసుకుని చేసుకుందాము. ఇవన్నీ క్లీన్ చేసుకున్నాక మళ్ళీ కలుస్తాం. ఫ్యాట్ ఎలా ఉంటుందో ఒక్కసారి చూపిస్తాను చూడండి.
ఇదిగోండి, నాకు ఒకప్పుడు తెలియకపోయేది. ఇదిగోండి, ఇలా వైట్ గా ఉంటుంది. స్కిన్ నుండి మనం లాగినప్పుడు రావాలి, అప్పుడు ఫ్యాట్ అనమాట. ఇదిగోండి, ఇలా వైట్ గా ఉంటుంది. ఇలా మనం వాటర్ లో వేస్తే పైన తేలుతా ఉంటుంది. ఇలా లాగినా కొద్ది వచ్చేస్తుంది మెత్తగా. ఇంకేం లేదు, ఫ్యాట్ చూసుకోవాలన్నమాట. ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉంటే ఈ మధ్యలో హెల్త్కి మంచిది కాదంటున్నారు కదా, కాబట్టి ఇంకోండి ఇక్కడ ఉంది చూడండి, ఇదిగోండి ఇది ఫ్యాట్. ఇంకోండి ఇలా మెత్తగా ఉంటుంది, లాగినా కొద్ది వచ్చేస్తుంది. ఇది ఈ ఫ్యాట్ను తీసేసి తిన్నామనుకోండి కొంచెం బెటర్ అనమాట హెల్త్కి, అదొకటి గుర్తుపెట్టుకోండి. మెత్తగా ఉంటుంది అది. ఇట్లా మనం లాగగానే నేలతో ఇచ్చేయగానే వచ్చేస్తుంది. దీనికి కూడా ఉండేది తీసేసుకుంటున్నాను. ఇలానే అంతా క్లీన్ చేసుకున్నాను. ఇదిగోండి, దీన్ని 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసుకున్నాం కదా, దీంట్లో ఉన్న కొలెస్ట్రాల్ కూడా తీసేసాము. తీసేసి దీన్ని క్లీన్ చేసుకున్నాక ఎక్సెస్ వాటర్ ఏమంటే అంతా తీసేసి తర్వాత దీంట్లో రుచికి తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. అయితే మన కారంలోనే ఉప్పు కూడా మిక్స్ అయింది కాబట్టి ఇంక ఉప్పు అవసరం లేదు. అయితే మనం కర్రీలో వేసుకున్నట్టు ఎక్కువ వేసుకోవద్దు. నేను ఏంటిది మనకి 1.5 కేజీ కదా మటన్, దానికి ఒక 4 స్పూన్స్ వేసుకున్నాను, టీ స్పూన్స్ అవి. తర్వాత వచ్చేసి అల్లం ఎల్లిగడ్డ పేస్టు, తర్వాత గరం మసాలా, జీలకర్ర పౌడరు, తర్వాత మనకి మటన్ మసాలా ఉంటుంది కదా అది వేసుకున్నాను, ధనియా పౌడరు, ఆ తర్వాత పసుపు, ఇవన్నీ వేసుకొని వీటితో పాటు ముఖ్యంగా అవసరమైంది అంటే పెరుగు. ఇవన్నీ కలిపేసుకొని పెరుగులో మంచిగా ఒక గంట సేపు నానబెట్టినాం అనుకోండి, ఇవన్నీ వేసి దాంతోపాటు పెరుగు వేసి ఒక గంట సేపు నానబెట్టినాం అనుకోండి, ఈ యొక్క మటన్ మంచిగా సాఫ్ట్గా అవుతుంది, తొందరగా కుక్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ నేను మళ్ళీ ఒకసారి చెప్తాను. ఉప్పు, కారము, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, తర్వాత గరం మసాలా, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు, పెరుగు, అంతే. ఇంకా అంతకుమించి ఇంకేం అవసరం లేదు. ఇవి వేసేసి ఒక గంట సేపు మంచిగా నాననివ్వాలి. గంట సేపు మంచిగా నానిన తర్వాత పక్కన పెట్టేసుకొని బిర్యానీ కోసమని ఇది నానబెట్టుకున్నప్పుడు బిర్యానీ కోసం బియ్యం కూడా నానబెట్టుకోవాలి. ఇంకా నేను ఏంటి 750 గ్రామ్స్ బియ్యం తీసుకున్నాను కదా, 1 కిలో బియ్యం కూడా అంతే 1 కిలో తీసుకొని మంచిగా నీళ్ళు అనేటువంటి 1కి 2 కాకుండా 1కి 3 వేసుకొని నానబెట్టుకున్నాను. దాన్ని 75% కుక్ చేసుకోవాలి. చూద్దాం, వచ్చేసేయండి. ఇలా చేశాను. ఉన్నటువంటి మెంతి కూర వేసుకున్నాము. నాన్ వెజ్ అయినా వెజ్ అయినా మెంతి కూర తాలింపులో వేసుకున్నాం అనుకోండి, ఆ యొక్క ఫ్లేవర్ బాగుంటుంది. దాంతోపాటు మెంతి కూర అయితే ఆరోగ్యానికి మంచిది కదా.
అది అక్కడ వేగుతూ ఉంటుంది. ఆ లోపల మనము పుదీనా వేసుకున్నాము. పుదీనా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్, గుర్తుపెట్టుకోండి. టేస్ట్ కంటే ముందు ఆరోగ్యం చాలా మంచి. ఆకుకూరలు ఇలా సన్నగా చాప్ చేసి మనం తాలింపులో వేసుకున్నాం అనుకోండి, దాంతో పాటు మిక్స్ అయిపోతాయి. అసలు ఏ వేస్తారనుకునే వాళ్ళకు ఇలా బెటర్, లేదంటే మిక్స్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. చికెన్ బిర్యానీ అయితే మిక్స్ చేసుకొని మిక్సీ పట్టేసి వేస్తాము. దీంట్లో అయితే ఇట్లా వేస్తున్నాను. ఒక్కోసారి ఇలా కూడా వేస్తాను, ఒక్కోసారి మిక్సీ పట్టేసి వేస్తాను, వీలుని బట్టి. ఇది మంచిగా వేగనిద్దాం. ఆకుకూరలు మంచిగా వేగితేనే టేస్ట్ బాగుంటాయి, గుర్తుపెట్టుకోండి. నాకు ఫోను కిచెన్లో అడ్జస్ట్ అవ్వడం చాలా కష్టమవుతుంది అనమాట. స్పేస్ తర్వాత వచ్చేసి లైటింగ్ రెండు చూసుకుంటే రెండు అడ్జస్ట్ అవ్వట్లేదు. తర్వాత కొత్తిమీర పుదీనా మెంతి కూర వేగే లోపల కరివేపాకు కూడా వేసుకున్నాము. ఇవన్నీ కూడా కట్ చేసే వేస్తున్నాను చూసారా, అవి మనకి <coughs> దాంట్లో మిక్స్ అయిపోతాయి. ఆ యొక్క ఫ్లేవర్ కూడా మంచి కర్రీకి పడుతుంది, అందుకోసం. ఇవన్నీ నేను మార్కెట్కి వెళ్ళి వచ్చినప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం వంట చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇవైతే మనకి పచ్చి వాసన పోయేంత వరకు వేగనిద్దాము. ఆ లోపల మీకు ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇదిగోండి బిర్యానీలోకి మనము కట్ చేసి పెట్టుకునే ఆనియన్స్. దీంట్లో నేను కొంచెం సాల్ట్ కూడా వేసి పెట్టాను, గుర్తుకుందా మీకు? ఇదిగోండి దీంతో పాటు ఇవి కూడా వేసేద్దాం, అన్ని ఒకేసారి వేగిపోతాయి. ఎందుకు సాల్ట్ వేసానంటే తొందరగా వేగుతాయి, మంచిగా బ్రౌన్ కలర్ వస్తాయి, అందుకోసమనే ఆనియన్స్ కి సాల్ట్ కలిపేసి పెట్టుకున్నాను. ఇలా వెంటనే మళ్ళీ క్లీన్ చేసి పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇదేం వాడిన ఏం లేదు కదా, కట్ చేసి పెట్టుకున్నాము, నీట్గా ఉంటుంది. ఇవి వేగనిద్దాము, వేగిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఇదిగోండి ఇదంతా కూడా మంచిగా మగ్గింది చూసారా. ఇలా మగ్గుతేనే కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది, మన బిర్యానీ కూడా మంచిగా ఉంటుంది అన్నమాట. ఇలా మంచిగా మగ్గిపోయిన తర్వాత మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ ఉంది కదా, దీన్ని దాంట్లో వేసేసుకుందాము. ఇది వచ్చేసి 1.5 kg అనమాట మటన్. దాంట్లో ఒక 750 గ్రామ్స్ వేసుకుందాము, రిమైనింగ్ కర్రీ చేసుకుందాము.
ఇలా వేసి ఒకసారి కలిపామనుకోండి అడుగంటకుండా ఉంటుంది. రిమైనింగ్ ఒకసారి కలిపేసుకొని వేసుకుంటాను. ఇదిగోండి ఇలా ఒక ఉడికి వస్తుంది చూడండి. ఇది మంచిగా దగ్గర పడిన తర్వాత, ఇది కొంచెం ఉడికొచ్చిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఒక 4 నుండి 5 విజిల్ పెట్టుకుందాము. అప్పుడు బిర్యానీ చేసుకుందాం. ఓకేనా? ఎంత కలర్ఫుల్ గా ఉంది కదా, ఎంత కలర్ఫుల్ గా ఉంది కదా బిర్యానీని అయితే. బిర్యానీ చేసేటువంటి మటన్ సూపర్ గా ఉంది కదా. దాంట్లో ఒక 750 గ్రామ్స్ తీసుకున్నాను. దీంట్లో ఒక హాఫ్ కేజీ వరకు ఉన్నట్టుంది. బిర్యానీలోనైతే ఎక్కువ వేసాను. బిర్యానీలో ఎక్కువ పీసెస్ ఉంటే ఇష్టం అనమాట మా వాళ్ళందరికీ. అందుకోసమని ఈ ముక్కలు మంచి సాఫ్ట్ గా ఉండాలంటే వేడి నీళ్ళు పోయాలి. ఇది కొంచెం దగ్గర పడేంత వరకు వేడి నీళ్ళు పెట్టుకున్నాను. బిర్యానీ కోసం అయితే రైస్ పెట్టేసుకున్నాను. నీళ్ళ బియ్యంలోనే నీళ్ళు ఎక్కువ క్వాంటిటీ వేసుకొని పెట్టుకుంటాను. దీనిలో వేసే మసాలాలు వేసుకున్నాము. ఇది ఇక్కడ కుక్ అవుతా ఉంది కదా. నేనైతే నీళ్ళు మంచిగా వేడి చేసుకున్నాను. ఇది స్పూన్ అట్లా పెట్టినప్పుడు ఆ యొక్క మసాలా అంతా వస్తుంది కదా, అదే స్పూన్ ఉన్నటువంటి బౌల్ అన్నమాట. వేడి నీళ్ళు పోసుకుంటే కర్రీ అయితే మంచిగా సాఫ్ట్ గా ఉంటుంది. అందుకోసమని నీళ్ళు అయితే వేడి చేసి పోసుకున్నాను కదా. ఇదిగోండి ఒక్క ఉడికి వచ్చిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుందాము. లేదంటే కర్రీ ఉడికిన తర్వాతనే టేస్ట్ చెక్ చేసుకోవచ్చు. దీన్ని అయితే ఒక 4 విజిల్ అయితే ఉడికించుకుందాం. బిర్యానీ కోసం అయితే ఒక 4 విజిల్ పెట్టుకున్నాం. ఒక విజిల్ అయితే వచ్చింది. ఆ లోపల దీంట్లో మనం వాటర్ అయితే వేడవుతా ఉన్నాయి కదా, ఆల్రెడీ రైస్ కూడా ఉంది. పెద్దగా ఉండాలి మంట, గుర్తుపెట్టుకోండి. దీంట్లో బిర్యానీ ఆకులు 2, తర్వాత బిర్యానీ పువ్వు, తర్వాత కసు మనకేంటి స్టార్ ఫ్లవరు, సాజీరా, లవంగాలు, ఇలాచి, చెక్క. ఇదిగోండి దీన్ని ఏమంటారు, అనాస పువ్వు ఏమో అంటారు కదా, ఇది జాజికాయ జాపత్రి అంటారు కదా, అవి అనుకుంటాను అవి. సో దీన్ని కూడా దంచి వేస్తారు అనుకుంటా I think. ఇదిగోండి రెండో విజిల్ వస్తుంది. ఇవన్నీ వేసేసి అయితే చెక్ చేద్దాం. రెండు పనులు ఒకేసారి అయిపోవాలి. అటు మటన్ ఉడుకుతా ఉండాలి, ఇటు రైస్ ఉడుకుతా ఉండాలి. అట్లయితే కరెక్ట్ ప్రాసెస్ అన్నమాట మనకి. దాంట్లో కొంచెం నెయ్యి, దాంతోపాటు సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఉడికేటప్పుడు వేసుకోవాలి.
ఇంతే వీటిలో వేసుకోవాల్సింది. ఇటు అన్నం ఉడుకుతూ ఉంటుంది. ఇవి రెండు ఉడికే లోపల మనము ఇవన్నిటిని కలిపి ఒక బిర్యానీ చేయడానికి ఒక పెద్ద గిన్నె కావాలి కదా, దాన్ని అయితే క్లీన్ చేసి పెట్టుకుందాం. ఇదిగోండి, దీంట్లో మనం ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం సాజీరా వేసుకుందాము. ఆల్రెడీ దీంట్లో వేసుకున్నాం సాజీరా అవన్నీ కూడా, కానీ దీంట్లో వేసుకుంటేనే ఆ యొక్క బిర్యానీ అన్న ఫీల్ వస్తుంది కదా మనకి, అందుకోసమని వేస్తున్నాను. ఇవి వేగనిద్దాము ఒక్క నిమిషము. వేగుతూ ఉన్నప్పుడు మనం పుదీనా వేసుకుందాం, కరివేపాకు వేసుకుందాం. ఇదిగోండి, అన్నం చూస్తున్నాను. ఇక్కడ మనకి 70% ఉడకాలి, 70 to 80%. ఇదిగోండి, ఇంకో కొంచెం ఉడకాలి. మటన్ ఉడికిందా అని చూస్తే ఇంకా కొంచెం ఉడకాలన్నమాట అది. అందుకే మళ్ళీ ఇంకొక విజిల్ పెట్టాను. ఒకవేళ అది కూడా ఉడికిపోయింటే ఎట్ టైం ఒకేసారి వేసుకోవడానికి ఆప్షన్ వచ్చేది, కానీ ఇప్పుడు అది ఉడకలేదు కదా. అందుకే నేను ఏం చేస్తున్నానంటే ఇలా నా దగ్గర జాలీది ఉంది అనమాట, దీంట్లో వేసుకున్నాం అనుకోండి ఎక్సెస్ వాటర్ అంతా పోతుంది, లేదంటే మళ్ళీ మనకి ప్రాబ్లం అవుతుంది. తీసి దాంట్లో వాష్ చేసుకుంటాను. ఇదిగోండి, సండే అంటే ఆడవాళ్ళకి సెలవు, అందరికీ హాలిడే, కానీ ఆడవాళ్ళకి అయితే డబల్ పని ఉంటుంది చూడండి. మటన్ బిర్యానీ, మటన్ కర్రీ, పాయ, ఇంకొక విజిల్ పెట్టేస్తున్నాను. ఇదిగోండి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసి ఇది కొంచెం వేయిద్దాము. మటన్ కూడా అయిపోయింది, రైస్ కూడా పక్కన పెట్టేసుకున్నాం. డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వేస్తే బాగుంటుంది అని విజిల్ తీసేసిన. చూడండి ఎంత మంచి కలర్ఫుల్గా ఉడుకుతూ ఉందో. ఇలా ఉండాలి మటన్ కర్రీ చేసుకున్న, బిర్యానీకి చేసిన. ఇది ఒక్కసారి చూద్దాం పీసు. చూసారా, 70% వరకు ఉడికిపోయింది.
Old is gold.
ఉడికిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మళ్ళీ మార్చేస్తాను. ఇది దీంట్లోకి మార్చేసుకుని దీంట్లో మళ్ళీ మటన్ కర్రీ చేసేసుకుందాము. ఆ గిన్నె కుక్కర్లో దీన్ని ఒక్క నిమిషం ఇలా ఉడకనిద్దాము, కొంచెం ఒక 2 నిమిషాలు. మరి వాటర్ ఎక్కువ ఉంది కదా, అందుకోసం ఫ్లేమ్ పెద్ద పెట్టేసి మూత పెట్టినాం అనుకోండి, మంచిగా దగ్గరికి వస్తే ఇలా ఉడికేటప్పుడు మనం దీంట్లో కసూరి మేతి వేసుకుందాము, సూపర్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
ఇది చూపియు.
ఫ్రెండ్స్, ఎంత మంచిగా పొగలు వస్తున్నాయి.
టేస్ట్ స్మెల్ మంచిగా. రైస్ పైకి లేపు.
ఎందుకు?
ఫోన్ పో తీయండి. కూరలు వేసేస్తే ఇంకా ఉంది కూర. టూ హ్యాండ్స్ పట్టుకో, ఎంత పడిపోతుంది. కసూరి మేతితో మనకి హోటల్ స్టైల్లో లాగా బిర్యానీ అయినా కర్రీస్ అయినా సూపర్ వస్తాయి. నాన్ వెజ్ కర్రీస్ చూడండి ఎంత బాగున్నాయో. ఒక ఫోటో తీ. ఎడిటింగ్ చేస్తారా? ఓకే. దీన్ని ఒక్క 2 అంటే 2 నిమిషాలు. ఎంత బాగుంది చూడండి. మనం ఆయిల్ అయినా నెయ్యి అయినా చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకున్నాము. బంద్ చేసి మంచిగా పొడి పొడిగా ఉంది చూడండి. అంతే, ఇలా అన్నామంటే దీన్ని మనము మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకుందాము. కొంచెం పైకి లేదు, అంతే. దీనిపైన మూత పెట్టేసుకుందాము. యమ్మీ యమ్మీగా ఉండేటువంటి మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. మూత పెట్టి
ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాలు అయితే దమ్ పెట్టేసాను. ఆల్రెడీ మనకి ఇక్కడ మటన్ మనం మంచి కుక్కర్లో వేసి ఉడకబెట్టేసుకున్నాం కదా.
ఇది ఒక 15 నుండి 20 నిమిషాలు దమ్ పెట్టేశాను.
ఒక 10 నుండి 15 నిమిషాలు ఉంచేసిన తర్వాత ఒకసారి చూసాను అనమాట, ఉడికిందా లేదా పీసు.
దమ్ పెట్టిన తర్వాత ఒకసారి చెక్ చేశాను అనమాట, పీస్ ఉడికిందా లేదా, కింద గ్రేవీ ఉందా అడగంటుకుందా అని ఒకసారి అయితే చెక్ చేశాను.
చూసేటప్పటికి ఉడికిపోయింది. ఉడికిపోయాక మూత పెట్టేసి మరొక 15 నిమిషాలు అట్లే ఉంచేసా.
చూసేసరికి పీస్ అయితే ఉడికింది.
అప్పుడు ఏంటంటే మంచిగా వేడికి మంచిగా ఇంకా ఉడికి మంచిగా ఉమ్మగిలింది.
ఆల్రెడీ మనము కుక్కర్లోనే విజిల్ పెట్టుకుని ఒక 4 విజిల్స్ పెట్టుకున్నాం కదా, కాబట్టి ఇక్కడ మళ్ళీ ఒక 15 నిమిషాలు పెట్టుకున్నాం.
అప్పుడు మంచిగా ఒకసారి కలిపేసాను.
మంచిగా ఉడికిపోయింది.
కలిపేసిన తర్వాత ఒక 15 నిమిషాల తర్వాత తిన్నాము.
కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేశాను.
యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి మటన్ దమ్ బిర్యానీ అయితే చాలా బాగుంది.
ఇంక ఇప్పుడైతే మేము తినడానికి అయితే కూర్చున్నాము.
మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, తక్కువ మసాలాలు వేసుకుంటాము, కమ్మగా ఉంటుంది.
అత్తయ్య వాళ్ళు తినడం అయిపోయింది. నెక్స్ట్ ఇంకా అఖిల్ తింటావా నాన్న అంటే తింటాను, వాళ్ళ నాన్న రమ్మంటే వచ్చారు. ఇంకా అందరం కలిసి కూర్చొని తింటున్నాము.
పిల్లలైనా పెద్దవాళ్ళని ఎవరు తిన్నా ఈజీగా క్విక్ గా అరిగిపోతుంది.
ఈరోజు ఏంటి మటన్ దమ్ బిర్యానీ.
మనకి ఫుడ్ డైజెషన్ అవ్వట్లేదని కానీ అలాంటివి ఏమీ ఉండవు.
మా వాడు వాడికి తెలిసినప్పుడు ఇదే ఫస్ట్ టైం. వాడు చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడు తిన్నాడు, ఇంట్లో మమ్మీ చేసింది.
మనం కొంచెం శ్రమ అనుకోకుండా ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా మనకు నచ్చిన ఫుడ్ అయితే మనం ఎంజాయ్ చేయగలుగుతాము.
అయితే మటన్ దమ్ బిర్యానీ. అయితే ఏంటి మమ్మీ ఇప్పుడు చికెన్ దమ్ బిర్యానీ చేస్తావు, ఈరోజు ఏంటి మటన్ దమ్ బిర్యానీ?
ఈ రోజు మన ఇంట్లో వంటలు ఏంటి? మటన్ దమ్ బిర్యానీ చేశాను, దాంతో పాటు పాయా సూప్ చేశాను, దాంతో పాటు ఏంటి మటన్ కర్రీ చేశాను అనమాట.
చికెన్ తినట్లేదు కదా నాన్న, అందుకోసం అని చెప్ప పాయ సూప్ కూడా సూపర్గా వచ్చింది. ఈ యొక్క పాయ సూప్ ఎలా చేశానో మరొక వీడియోలో చూపిస్తాను.
ఎవరికి నచ్చిన కర్రీ మటన్ కాంబినేషన్ తో వాళ్ళు తినొచ్చు అనేసి చేసా.
ఇవన్నీ కూడా మనం హెల్తీ రెసిపీస్ అని చెప్పుకోవచ్చు.
మటన్ ఉత్త మటన్ బిర్యానీ కూడా సూపర్ గా ఉందన్నమాట.
పాయ సూప్ ఇవన్నీ కూడా మనం పాతకాలం వంటకాలు.
దాని కాంబినేషన్ మా వాడికి పాయా సూప్ పెట్టాలంటే వద్దు, నాకు మటన్ కర్రీనే కావాలి అన్నాడు.
దానివల్ల మనకి మోకాలు నొప్పులు కావచ్చు, మోకాలు జాయింట్స్ లో ఉన్నటువంటి జిగురు అనేటువంటి పోయి నొప్పితో బాధపడే వాళ్ళు కూడా చాలా మంచి అనమాట.
అందుకని మటన్ కర్రీ పెడుతున్నాను అనమాట. మీలో ఎంతమందికి బిర్యానీలో పీసెస్ ఇష్టము, ఎవరికి ఇష్టం ఉందో కమెంట్ సెక్షన్ చెప్పండి.
మోకాలు నొప్పికి ఉన్న వాళ్ళు, లేదంటే డెలివరీ అయిన వాళ్ళు కూడా కొంచెం వీక్ అయిపోతారు కదా, అప్పుడు కూడా పెడతా ఉంటారు.
మా వాడికి బిర్యానీలో పీసెస్ ఇష్టం ఉండదు, తక్కువగా తింటాడు, కర్రీలో పీసెస్ ఇష్టంగా తింటాడు అనమాట.
నాకైతే ఫస్ట్ టైం అప్పుడు నేను పెళ్ళైన డెలివరీ అయ్యి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం పెట్టినప్పుడు చూసి, అసలు మా ఇంట్లో నాన్ వెజ్ తక్కువ అనమాట, మేక కాళ్ళు కూడా సూప్ కూడా తాగుతారా అనుకున్నాను.
తర్వాత దీంట్లో పూలుగు బొక్క మీరు ఎంతమందికి ఇష్టం చెప్పండి. మా ఇంట్లో అయితే పునుగు బొక్క మా వాడికి చాలా ఇష్టం అనమాట.
తర్వాత తర్వాత ఓహో నాన్ వెజ్ ఇన్ని రకాలు ఉంటాయన్న విషయం తెలిసింది.
పిల్లలకి చాలా వరకు పులుగు బొక్క ఇష్టం ఉంటుంది కదా.
ఇదిగోండి బిర్యానీ, తర్వాత మటన్ కర్రీ, పాయ, రైతా.
పిల్లలు పుట్టాక ముందు మనం పెద్దవాళ్ళం ఇష్టంగా తింటాం, తర్వాత పిల్లలు పుట్టాక వాళ్ళకి ఏది ఇష్టమో వాళ్ళకి తినగా మిగిలింది మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం కదా.
ఈ రోజు మన డిన్నర్ లంచ్లోకి అయితే ఇవన్నమాట. నైట్ డిన్నర్లోకి రాగి.
ఇదిగోండి, ఈ రోజు అయితే మన ఇంట్లో కాంబినేషన్.